అభిమానం, favouritism. అభిమానించడం వలన ఏం ఏర్పడుతుంది, favouritism వలన ఏం ఏర్పడుతుంది అనేటువంటిది ఈరోజు చూద్దాం. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అభిమానించడం వల్ల ఏం జరుగుతుంది? ఎందుకు ఒక వ్యక్తి మరొక వ్యక్తిని లేకపోతే మరికొంతమందిని అభిమానించాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది? అభిమానించడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఇటువంటి లాభ నష్టాలు అభిమానించేటువంటి వ్యక్తికి, అభిమానించబడేటువంటి వ్యక్తికి కనపడతాయా? ప్రజలకు కనపడతాయా? ఇటువంటి లాభ నష్టాలను గురించి ఆలోచించేటువంటి వారికి ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని మనము ఈరోజు చూద్దాం. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అభిమానించడం వల్ల అక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్థితిని కోల్పోవడము జరుగుతుందన్నమాట. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అభిమానించడం వలన ఒక వ్యక్తి అభిమానించేటువంటి వ్యక్తి కొంత కోల్పోయి అభిమానించబడేటువంటి వ్యక్తి కొంత లాభపడము జరుగుతుంది. అందుకే అక్కడ సమస్థితి అన్నటువంటిది ఏర్పడదన్నమాట. ఆ సమస్థితిలో లోపము ఏర్పడుతుంది. సమానత్వం అన్నటువంటి దానికి లోపము ఏర్పడుతుందన్నమాట. అదేవిధంగా సమానమైనటువంటి స్థితికి లోపము ఏర్పడమే కాకుండా సహజమైనటువంటి స్థితిలోకి లోపము ఏర్పడుతుంది. సహజమైనటువంటి ఆలోచన విధానానికి, ఇద్దరి యొక్క ఆలోచన విధానానికి లోపము ఏర్పడుతుంది. అక్కడ ఒక కళాత్మకమైనటువంటి ఆలోచన విధానాలు, అభిప్రాయాలు ఏర్పడము జరుగుతుంది. తర్వాత విశ్వసిద్ధమైనటువంటి ఆలోచనలు కోల్పోతారు. అందరి దృష్టితో ఆలోచన చేసేటువంటి పరిస్థితి కానీ, అందరూ ఎటువంటి పనులైతే చేస్తున్నారో అటువంటి పనులు కానీ చేసేటువంటి పరిస్థితి కోల్పోయి ఏకత్వానికి మార్గము ఏర్పడుతుంది అన్నమాట. అభిమానించేటువంటి వ్యక్తి యొక్క ప్రాధాన్యత కోల్పోయి అభిమానించబడేటువంటి వ్యక్తి యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. ఈ విధంగా ఒకరు గొప్ప స్థితికి మరొకరు అధమ స్థితికి చేరేటువంటి ప్రమాదము ఏర్పడుతుంది. అందుకే ఇక్కడ సహజమైనటువంటి స్థితిగతులు అన్నటువంటివి ఏర్పడవు. ఒక వ్యక్తి యొక్క స్థాయి పెరుగుతుంది, మరొక వ్యక్తి యొక్క స్థాయి తగ్గుతుంది అన్నమాట. ఇక్కడ అభిమానించబడేటువంటి వ్యక్తి యొక్క గర్వాన్ని పెంచినట్లు అవుతుందన్నమాట. అభిమానించబడేటువంటి వ్యక్తి యొక్క ఈర్ష్య, అసూయల్లో చాలా భిన్నత్వము ఏర్పడేటువంటి అవకాశము ఉంటుంది. సమాజము ఈ అభిమానించబడేటువంటి వ్యక్తి ఏకి ఇచ్చేటువంటి గౌరవము కానీ, అదేవిధంగా ఈర్ష్య అసూయలు కానీ ఏర్పడము జరుగుతుందన్నమాట. ఒకరి స్థాయి పెరగడము, మరొకరి స్థాయి తగ్గడం వల్ల అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు భిన్నంగా మారిపోతాయి. అనేక రకాలైనటువంటి తేడాలకు స్థానము ఏర్పడుతుందన్నమాట. అదేవిధంగా ఈ అభిమానించబడేటువంటి వ్యక్తి యొక్క ప్రాధాన్యత పెరిగిపోతుంది సమాజంలో. ఆ ప్రాధాన్యత పెరిగినప్పుడు అతనిలో ఒక రకమైనటువంటి అభిప్రాయాలు సమాజం పైన, నేను గొప్ప, ఇతరులు అధమము అన్నటువంటి స్థితికి చేరిపోవడము జరుగుతుంది. అక్కడ ఆర్థిక స్థితి కానీ, సామాజిక స్థితి కానీ, సాంఘిక స్థితిలో కానీ అన్ని రకాలుగా కళాత్మకంగా సోర్సెస్ ఏర్పడి అక్కడ ఈక్వాలిటీ అన్నటువంటిది లేకుండా పోతుందన్నమాట. ఆ తర్వాత వ్యక్తి పూజ ఏర్పడడం జరుగుతుంది. అభిమానించబడేటువంటి వ్యక్తి ఈ అభిమానించేటువంటి వ్యక్తి పూజ చేస్తూ ఉంటాడనమాట. అతన్ని పొగుడుతూ ప్రైజ్ చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. అక్కడ అసహజమైనటువంటి కళాత్మకమైనటువంటి విధానాలకు ఆ రూపకల్పన ఏర్పడుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ గొప్ప హీనం అన్నటువంటి స్థితికి చేరిపోయి, అసమాన స్థితికి చేరిపోయి సమాజంలో సమాజానికి అది అలవాటు పడిపోతుంది. అది ఇతర వ్యక్తులకు కూడా అలవాటు అయిపోయేటువంటి అవకాశము ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇటువంటి విధానాలన్నింటికీ రూపకల్పన ఈ అభిమానం అన్నటువంటిది, favouritism అన్నటువంటిది దాని ద్వారా గమనించవచ్చు. ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం, అభిమానించబడేటువంటి వ్యక్తులు యొక్క ఆర్థిక స్థితి, వాళ్ళ యొక్క సామాజిక స్థితి అనేక రకాలైనటువంటి తేడాలను కల్పించి వాళ్ళు ఏమి సమాజం పట్ల తెలియకపోయినా కూడా, సమాజం గురించి తెలియకపోయినా కూడా సమాజానికి వాళ్ళ యొక్క ఫేవరెటిజాన్ని రుద్దడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అభిమానం ప్రజలకు అవసరమా? అందరికీ అభిమానించేటువంటి వ్యక్తికి అవసరమా? అభిమానించబడేటువంటి వ్యక్తికి అవసరమా? అంటే ఇది సమస్యలు ఏర్పాటు చేసుకునేటువంటి విధానంలో భాగంగా చెప్పచ్చు అన్నమాట.